నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. bigg boss 9 telugu రోజు రోజుకు దాని ఫేవరెట్స్ ఎక్కువైపోతున్నారండి. ఈ బిగ్ బాస్ 9లో ఎలా జరిగింది ఏమి అనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే, ఈ బిగ్ బాస్ 9 ఆరో వారం ఊహించిన మలుపు తిరిగిందండి. ఇన్నాళ్ళు ప్రేక్షకులకు ఫేవరెట్ జోడీగా మారిన ఇమ్ము తనుజ మధ్య చిచ్చు రేగింది. మొదటి నుంచి స్నేహంగా ఉన్న వీరిద్దరు ఇప్పుడు శత్రువులుగా మారారు. మరోవైపు తనుజాకు క్లోజ్గా ఉన్న కళ్యాణ్ సైతం నామినేషన్ తర్వాత ఆమె గురించి మరొకరి దగ్గర ముచ్చట పెట్టాడు. ఇది ఇంకా నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఏం బిగ్ బాస్ 9లో ఒకటి చూసుకుంటే ఆరో వారం నామినేషన్ రంజుగా సాగింది. ముఖ్యంగా ఆడియన్స్ ఫేవరెట్ జంట ఇమోషనల్ ఇమ్ము తనుజ మధ్య రగడ మొదలైంది. నామినేషన్ తర్వాత కళ్యాణ్తో ముచ్చటించాడు ఇమ్ము. నాకు ఇంట్లో వాళ్ళతో ఎలాంటి గొడవలు లేవు, కేవలం తనుజ మీద ఒక పాయింట్ ఉంది. నేను ఏం సేఫ్ గేమ్ ఆడట్లేదు, సేఫ్ గేమ్ ఆడేవాడిని అయితే తనుజాను నామినేట్ చేశానని నీకు ఈరోజు చెప్పను అని ఇమ్ము అన్నాడు. నేను కూడా అదే చెప్పాను కదన్నా, నీకు చెప్పి ఎందుకు వ్యతిరేకంగా చేసుకున్నావు అని కళ్యాణ్ అన్నాడు. తనుజ నాకు క్లోజ్ ఫ్రెండ్, నేను నామినేట్ చేస్తే ఎంతో బాధపడుతుందో నాకు తెలుసు, కానీ నేను తర్వాత సర్ది చెప్పుకుంటాను. నువ్వు ఆడేది సేఫ్ గేమ్లా కనిపిస్తుంది, చూసుకో అని డిమాన్తో అన్నాడు ఇమ్ము. ఆ తర్వాత డిమాన్ వెళ్ళిపోగానే ఇమ్ము కళ్యాణ్ మాట్లాడుకున్నారు. ఈ వారం నువ్వు గమనించు, తను జమున్నుగా ఉందో లేదో అని తనుజ గురించి అన్నాడు ఇమ్ము. అసలు నేను పట్టించుకోవడం మానేశానని కళ్యాణ్ గారు అన్నారు. ఇంకో ఇదేమిటంటే ఈ బిగ్ బాస్ 9 మీద venu swamy మనకు తెలిసే ఉంటుంది. venu swamy కాంట్రవర్సీ కూడా నడుస్తుందండి. బిగ్ బాస్ని బ్యాన్ చేయాలా, బాగా కాలుతున్నట్లుంది, వాళ్ళే రేపు స్టార్లు. venu swamy అంటే జ్యోతిష్యుడు వేణుస్వామికి కాంట్రవర్సీలు కొత్త ఏం కాదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారని అని ఎన్నోసార్లు చెప్పారు venu swamy. అట్లాంటి ఇప్పుడైతే కాస్త ఇంటర్వ్యూలు కాంట్రవర్సీలు తగ్గించారు, కానీ ఒకప్పుడు ఆయన మాటే తీరు ఇచ్చి ఎలాంటివో అందరికీ తెలిసిందే. అయితే చానాళ్ళ తర్వాత మళ్ళీ venu swamy వివాదాస్పద అంశంపై రియాక్ట్ అయ్యాడు మన venu swamy. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో venu swamy ఇంత అంత కాదు, అట్లాంటి venu swamy ఇప్పుడు పరిస్థితి ఓ విధంగా ఉంది. బిగ్ బాస్ను బ్యాన్ చేయాలంటూ ఇటీవల వినిపిస్తున్న డిమాండు, పోలీస్ కేసుల గురించి మాట్లాడుతూ venu swamy ఇంట్రెస్ట్గా కామెంట్ చేశారు. అసలు బిగ్ బాస్ టీం ఇలాంటి వాళ్ళందరికీ కృతజ్ఞతగా ఉండాలని స్టేట్మెంట్ ఇచ్చారు. చూడండి, సినీ రాజకీయ జ్యోతిష్యుడు venu swamy చానాళ్ళు తర్వాత కాంట్రవర్సీతో పలకరించాడు. బిగ్ బాస్ని బ్యాన్ చేయాలంటూ వస్తున్న డిమాండ్స్, కేసుల గురించి venu swamy ఓ వీడియో చేసి పెట్టారు. ఇందులో దివ్యమాధురి, రీతు చౌదరి, అలేఖ్య, చిట్టి పిక్కల్స్ రమ్య గురించి కూడా కంప్లీట్ చేశారు. ఏం చెప్పారో ఆయన మాటల్లోనే చూద్దాం. ఎందుకంటే venu swamy గారు అంటే వీళ్ళు లేకపోతే బిగ్ బాస్కు కంటెంటెంట్లు లేరా అని venu swamy గారు అంటున్నారు. ఎవరెవరు? రీతు చౌదరి, దివ్యమాధురి, అలేఖ్య పిక్కల్స్ రమ్య, వీళ్ళు లేకపోతే ఇంకేం బిగ్ బాస్ నడవదా అనేది కూడా venu swamy గారు అంటున్నారు. తెలుగు రాష్ట్రాలు, తెలుగు మీడియా, తెలుగు సోషల్ మీడియాలో అంటేనే కాంట్రవర్సీ. గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో కొన్ని మెయిన్ స్ట్రీమ్స్ మీడియాలో నేను చూసిన విషయం బిగ్ బాస్ అని తెలిసిన బ్యాన్ చేయాలని అక్కడక్కడ కంప్లైంట్లు కూడా ఇచ్చారంట. ఓకే, అది వాళ్ళ వ్యక్తిగతమైన అభిప్రాయం. సరే, బ్యాన్ చేయాలి. కానీ బ్యాన్ చేయాలని చాలామంది చెప్పడానికి రీజన్స్ ఏంటంటే అలేఖ్య, చిట్టి పిక్కల్స్ రమ్య, దువ్వాడ మాధురి, రీతు చౌదరి ఇలాంటి వారిని బిగ్ బాస్లోకి తీసుకొచ్చి మీరు చూడాలని చూపిస్తున్నారు. మా ఇంట్లో బెడ్రూమ్లో మేము ఇలాంటి చండాలని చూస్తున్నామని చెప్తున్నారు. ఇందుకోసమైనా బిగ్ బాస్ని బ్యాన్ చేయాలని చాలామంది చెప్తున్నారు. గొంతు చించుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. చూడండి, బిగ్ బాస్లోకి తీసుకొచ్చి మీరు చండాలను చూపిస్తున్నారు. ఎవరెవరు? అలేఖ్య, చిట్టి పిక్కల్స్ రమ్య, దువ్వాడ మాధురి, రీతు చౌదరి. దీని మీద venu swamy చెప్తున్నారు. అయితే అలేఖ్య చిట్టి పిక్కల్స్ అనే పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికైనా తెలుసా? తెలియదు. ఎలా తెలిసింది? ఒక కస్టమర్కి పచ్చళ్ళు అమ్ముకోవడానికి మధ్య జరిగిన ఒక వ్యక్తిగతమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చి మొత్తం మీడియాలో పెంట పెంట చేసి ఆ పిక్కల్స్ని జనాన్ని తెలిసేలా చేసింది ఎవరు అనేది కూడా తెలుస్తుంది. అలేఖ్య పిక్కల్స్ చూడండి. ఇంకా దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ అనే ఇద్దరు వ్యక్తులు వాళ్ళు రెండు కుటుంబాలు వాళ్ళకి నచ్చగా విడిపోయి ఎవరు బతుకు వాళ్ళు నచ్చినట్లు బతుకుతూ ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇదొక రంగు బొంకు అంటూ టీవీలో చూపించి 2-3 నెలలు టైంపాస్ చేశారు. ఎవరు సదరు వ్యక్తులు? రీతు చౌదరిని తీసుకొచ్చి కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయంటూ పెంట పెంట చేసింది ఎవరు సదరు వ్యక్తులు? ఇప్పుడు వీళ్ళల్లో ఎక్కడ కాలాలో అక్కడ ఎందుకు కాలుతుందంటే మేము వీళ్ళ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకొని ఇంత ప్రచారం చేసే వీళ్ళు సెలబ్రేటర్లు అయి కూర్చున్నారు బిగ్ బాస్లో అని వీళ్ళ బాధ, వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అట్లా వీళ్ళ మీద బాధ అంతా ఏంటంటే మేము ఎవరి జీవితాన్నైనా నాశనం చేయగలం, సోషల్ మీడియాలో తలుసుకుంటే ఎవరిని మీదైనా బట్ట మీద వేయగలమని వాళ్ళు అనుకున్నారు. చూడండి, ఇంకా venu swamy అయితే ఏం చెప్తున్నారంటే, అది రివర్స్ అయ్యి వీళ్ళ ఎవరి గురించి అయితే చెప్తున్నారో వాళ్ళందరూ సెలబ్రేటర్లు అయిపోతున్నారు. మీరు పరిశీలించండి. గత 2 ఏళ్ల నుంచి Telugu media, Telugu social media పోకడ విచిత్రమైన విధంగా ఉంది. రంకులు, బూతులు, ఆడియోలు, సీఎంను తిట్టేవాడు ఒకడు, బండబూతులు, మాజీ సీఎంను తిట్టేవాడు ఒకడు, డిప్యూటీ సీఎంను తిట్టేవాడు ఒకడు. విచిత్రమైన విషయం ఏమిటంటే భార్యాభర్తలు విడిపోతున్నారని జ్యోతిషం చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి. కానీ మహాత్మా గాంధీని బండబూతులు తిడితే ఎవడు మనోభావాలు దెబ్బతినవు. ఒక హీరోను పట్టుకొని బాడీ సెమింగ్ చేసి ప్రశ్నలు వేస్తే ఎవరి మనోభావాలు దెబ్బతినవు. ఇదే ట్రెండ్ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. నేను సగటు జనాలకి ఏం చెప్పాలనుకున్నా అంటే, మీరు సెలబ్రేట్ అయితే ఇలాంటి వాడికి రెడీగా ఉండండి. రెండవది, ఎటువంటి ఇలాంటి వాళ్ళకందరికీ బిగ్ బాస్ టీము ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో కొంత శాతం సోషల్ మీడియా, కొంత శాతం మెయిన్ స్క్రీన్ మీడియా మీకు ప్రతి సంవత్సరం బిగ్ బాస్కి కంటెంట్లు తయారు చేసి ఇస్తుంది. వీళ్ళు లేకపోతే బిగ్ బాస్లో కంటెంట్లు లేరు. చూడండి, ఇవాళ బిగ్ బాస్లో ఉన్న 5 కంటెంట్లలో ఇంచుమించు 3 కాంట్రవర్సీ, 2 డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు. ఇలా రేపు వాళ్ళు టీఆర్పీలు ఫ్యూజ్ కోసం మిమ్మల్ని కూడా ఎక్కువగా విమర్శించవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, వీళ్ళు టార్గెట్ చేస్తున్నారంటే మీ జాతకం చాలా బాగుందని అర్థం. మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళబోతున్నారని అర్థం. మీరు స్టార్ హీరోలు అయ్యే అవకాశం ఉంది. మీరు కూడా 2026లో బిగ్ బాస్లో కనిపించే అవకాశం ఉంది. కాబట్టి ట్రోలింగ్కి మిమ్స్కి అసలు భయపడకండి అంటూ venu swamy అంటున్నారు. చూడండి, venu swamy అంటున్నారు. ఏమంటున్నారంటే, బిగ్ బాస్లో అన్నీ కాంట్రవర్సీ ఉంటే మీరే స్టారు, నెక్స్ట్ మీరే, వీళ్ళు లేకపోతే బిగ్ బాస్కు కంటెస్టెంట్లో లేరా అంటున్నాడు venu swamy. ఎవరెవరు? రీతు చౌదరి, దివ్వెల మాధురి, అలేఖ్య పికిల్స్ రమ్య. వీళ్ళు ఉంటేనా బిగ్ బాస్ నడుస్తుంది. బిగ్ బాస్ లేక ఆఫర్లు రావాలంటే మీరు కూడా సమాజంలో పేరు రాండి. ఏమైనా పర్వాలేదు, ఎవరినైనా తిట్టండి, ఎవరినైనా చేసుకోండి, చేసుకుంటేనే మీకు మంచి పేరు వస్తుందని venu swamy చెప్తున్నారు. ఇదేనండి Bigg Boss 9 Telugu latest news. Thank you very much.